కరీంనగర్ జిల్లా రామడుగు మండలం లక్ష్మీపూర్ గాయత్రి పంప్ హౌస్ నుండి గురువారం రోజున మొదటి పంపు నుండి అధికారులు 3300 క్యూసెక్కుల సామర్థ్యం గల నీటిని విడుదల చేయగా మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రామడుగు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జవ్వాజీ హరీష్ మాట్లాడుతూ రైతులకు సమస్య ఉందని ఎప్పుడు చెప్పిన తమకు నేనున్నానంటూ చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం భరోసా ఇచ్చి నీటిపారుదల శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్లి నీటిని విడుదల చేయాలని నీటిపారుదల శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేయగా ఈరోజు అధికారులు మొదటి పంపు నుండి నీటిని విడుదల చేశారని సంతోషాన్ని వ్యక్తం చేశారు. చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంకు రామడుగు మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన, అదేవిధంగా రైతుల పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. అదేవిధంగా రైతులు మాట్లాడుతూ తాము వరినాట్లు వేసుకొని నీటి ఎద్దడితో ఇబ్బంది పడుతున్నామని, వెంటనే నీటిని గాయత్రి పంప్ హౌస్ నుండి విడుదల చేయాలని కోరిన నేపథ్యంలో సానుకూలంగా స్పందించిన చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం 2 రోజుల సమయమిచ్చి కేవలం ఒక్కరోజులోనే పంప్ హౌస్ నుండి నీటిని విడుదల చేశారని వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
నేను ఇక్కడ పెట్టుకుంటే ఎట్లా నాకు అర్థం.